ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం mdu ఆపరేటర్ల వ్యవస్థను మరి తొలగించామని రాష్ట్ర మంత్రివర్యులు అలాగే కేబినెట్ నిర్ణయం ద్వారా వెల్లడిపరచడం జరిగింది. అందుకు మూలంగా రాష్ట్రంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది mdu ఆపరేటర్లు ఈ రోజున జీవనోపాధి కోల్పోవడం జరిగింది. మాతో పాటు హెల్పర్గా ఇంకో తొమ్మిది వేల మంది, కనీసం రాష్ట్రంలో ఇరవై వేల మంది నిరుద్యోగంగా మేము ఉపాధి లేక రోడ్డును పరి పడిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఎండి వ్యవస్థను ఇంటింటికి నిత్యావసర సరుకులు పంపించే పంపిణీ చేసే ఈ ఆపరేటర్ల వ్యవస్థను వెంటనే ప్రభుత్వం కొనసాగించాలని మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎండి ఆపరేటర్లు అందరం కూడా ఈరోజు ప్రతి కలెక్టర్ ఆఫీసులో కూడా మెమరీ ఇచ్చి మాకున్న సమస్యలు, మాకున్న బాధల్ని ప్రభుత్వానికి వ్యక్తపరుచుకుంటున్నాం. వెంటనే ఎండి వ్యవస్థను మరి ప్రభుత్వం పునరాలోచన చేసి మా వ్యవస్థను కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కృష్ణా జిల్లా mdu ఆపరేటర్ల యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.